మిత్రులందరికీ నమస్కారం. telangana రాష్ట్ర ప్రభుత్వము భూమి లేని పేదలకు సంవత్సరానికి 12,000 రూపాయలను వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేసే నగదు బదిలీ పథకాన్ని ఈ నెలలో ప్రారంభించనున్నది. అయితే మీ మనసులలో ఒకటి ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకే దిక్కు లేదు, కొత్తగా ఈ భూమి లేనటువంటి వారికి సంవత్సరానికి 12,000 ఇస్తారా, ఇది నమ్మేదేనా, సాధ్యమయ్యేదేనా, ఇవన్నీ కుదరని పని అని చెప్పేసి మన మనసులలో ఉంటుంది. కానీ ఈ పథకం కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో ఒకటి, 6 గ్యారంటీలలో కూడా ఒకటి. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రైతులకు ఇచ్చేటువంటి రైతు భరోసాను 15,000కు పెంచుతామని, అదేవిధంగా ఇక్కడ కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు చెల్లిస్తామని, ఆ తర్వాత భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలలో హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ చివరి గ్యారంటీ అయినటువంటి రైతు కూలీలకు 12,000 రూపాయలు జమ చేసే పథకాన్ని ఇక్కడ ఈ నెల ప్రారంభించనున్నట్లు మనకు తెలుస్తుంది. ఒక వారం రోజుల క్రితము telangana రాష్ట్ర డిప్యూటీ సీఎం మరియు ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు సెలవిచ్చారు. ఇక్కడ భూమి లేనటువంటి వారికి సంవత్సరానికి 12,000 రూపాయలు చెల్లించే పథకాన్ని ఈ నెల 28వ తేదీన ప్రారంభిస్తామని, అదే రోజున మొదటి విడతగా చెల్లించేటువంటి 6,000 రూపాయలకు అర్హులైనటువంటి వారి అకౌంట్లలో జమ చేస్తామని కూడా వారు సెలవు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ క్వశ్చన్ అనేది ఒకటి ఎదురవుతుంది, భూమి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ భూమి లేనటువంటి వారి అందరికీ ఇక్కడ ఏ ప్రతిపాదికన ఈ 12,000 రూపాయలు జమ చేస్తారు అన్న డౌట్ అనేది ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వము అనేది దీనిపైన కసరత్తును మొదలుపెట్టింది. ఇక్కడ వ్యవసాయ భూమి లేకుండా ఇక్కడ ఉపాధి హామీ పనులకు వెళ్ళే వారి యొక్క జాబ్ కార్డును ఆధారంగా చేసుకొని భూమి లేని వారిని గుర్తించి ఈ సంవత్సరానికి 12,000 రూపాయలు జమ చేయాలని ప్రభుత్వం భావించడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఉపాధి హామీ కార్డుదారులు ఎంతమంది ఉన్నారు అన్న వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే రాష్ట్రం మొత్తంలో ఇక్కడ ఉన్న కుటుంబాల సంఖ్య 1,16,00,000 అని చెప్పేసి లేటెస్ట్గా నిర్వహించినటువంటి సర్వే ద్వారా తెలుస్తుంది. ఈ 1,16,00,000 కుటుంబాలలో ఇక్కడ వ్యవసాయ భూమిని కలిగి ఉన్న రైతులు అంటే పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉన్నటువంటి రైతులు 70 లక్షల మంది. అంటే ఇక్కడ భూమి ఉన్నటువంటి వారు 70 లక్షల మందిగా తెలిసిపోతుంది. ఇక 1,16,00,000 మందిలో భూమి ఉన్నటువంటి 70 లక్షల మందిని తీసేసినట్లయితే ఇక్కడ 46 లక్షల మంది భూమి లేనట్టుగా తెలిసిపోతుంది. అంతే కదా, ఈ 46 లక్షల మందికి భూమి లేదు కాబట్టి అందరికీ ఈ 12,000 రూపాయలు జమ చేస్తారా అంటే వీరిలో కూడా నిరుపేదలను ఎంపిక చేయడానికి ఇక్కడ ఉపాధి హామీ యొక్క జాబ్ కార్డును ప్రామాణికంగా తీసుకొని ఈ 12,000 రూపాయలకు సెలెక్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఇక్కడ రాష్ట్రం మొత్తంలో ఇక్కడ ఉపాధి హామీ కార్డు ఉన్నటువంటి రైతు కూలీలు ఎంతమంది అంటే 53 లక్షల మందికి telangana రాష్ట్రంలో ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి జాబ్ కార్డులు ఉన్నాయి. ఈ 53 లక్షల జాబ్ కార్డులలో ఇక్కడ 32 లక్షల మందికి మాత్రమే, అంటే 32 లక్షల మంది మాత్రమే ఇక్కడ ప్రభుత్వం కల్పించేటువంటి ఉపాధి హామీ పనులకు వెళ్ళడం అనేది జరుగుతుంది. మిగిలిన వారు వెళ్ళడం లేదు. అంటే ఈ ఉపాధి హామీ పనులను ఉపయోగించుకుంటున్నటువంటి వారు 32 లక్షల మంది. ఈ 32 లక్షల మందిలో కూడా కొంతమందికి భూమి ఉండి పట్టాదారు పాసు పుస్తకాలు లేనటువంటి వారు కూడా ఉన్నారు అని ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. ఈ 32 లక్షల మందిలో ఇక్కడ భూమి ఉండి పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్నటువంటి వారిని ఏరివేసి ఇక మిగిలినటువంటి వారు 15 లేదా 16 లక్షల మంది ఉండవచ్చు అని ప్రభుత్వం భావిస్తుంది. ఈ 15-16 లక్షల మందికి ఈ నెల 28వ తేదీన మొదటి విడతగా 6,000 రూపాయలను జమ చేయాలని ప్రభుత్వం భావించడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఇన్ఫర్మేషన్ రావడం అనేది జరిగింది. మొత్తానికి చెప్పేది ఏంటి అంటే ఈ రైతు కూలీలకు, భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు వేసే పథకాన్ని ఈ నెల 28వ తేదీన ప్రారంభించడం అనేది జరుగుతుంది. దీనికి అర్హులను గుర్తించడానికి ఇక్కడ ఉపాధి హామీ జాబ్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఉపాధి హామీ జాబ్ కార్డు ఉన్నా కానీ ఆ జాబ్ కార్డును ఉపయోగించుకొని పనులకు వెళ్ళినటువంటి వారిని మాత్రమే గుర్తించడం అనేది జరుగుతుంది. పనులకు వెళ్ళిన అందరికీ కాదు, పనులకు వెళ్ళినటువంటి వారిలో ఆర్థిక స్థితిగతి మెరుగ్గా ఉన్నవారిని, భూమి ఉండి పట్టాదారు పాసు పుస్తకం లేనటువంటి వారిని తొలగించి ఇక్కడ నిజమైన అర్హులను గుర్తించేందుకు సెంటు భూమి కూడా, అంటే వ్యవసాయ భూమి ఒక గుంట కూడా లేనటువంటి వారిని గుర్తించి వారికి ఈ 12,000 రూపాయలు సంవత్సరానికి రెండు విడతల్లో 6 నెలలకు 6,000 రూపాయలు, మరొక 6 నెలలకు 6,000 రూపాయలను, ఈ విధంగా సంవత్సరానికి 12,000 రూపాయలను జమ చేసే పథకాన్ని ఈ నెల 28వ తారీఖున ప్రారంభించనున్నట్లు మనకు తెలుస్తుంది. ఎనీహౌ, ఏది ఏమైనా కానీ ప్రభుత్వం పేర్కొన్నట్టుగా telangana రాష్ట్ర డిప్యూటీ సీఎం ప్రకటించిన విధంగా ఈ నెల 28వ తారీఖున ఈ నగదు బదిలీ పథకాన్ని భూమి లేని రైతులకు వర్తింపజేసి వారి అకౌంట్లో జమ చేస్తారా లేదా ఇంకొంతకాలం తాత్సారం చేస్తారా అన్న దానిపైన మనకు 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఈ 2-3 రోజుల్లోనే, అంటే ఈ రోజు 23వ తారీఖు కాబట్టి ఇంకా 5 రోజుల సమయమే ఉంది. ఈ 5 రోజుల సమయంలో ప్రభుత్వము విధి విధానాలను రూపొందించవలసి ఉంటుంది. ఈ విధి విధానాలను రూపొందించిన తర్వాత దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ను కానీ జీవోను కానీ ప్రభుత్వం రిలీజ్ చేయవలసి ఉంటుంది. ఈ విధి విధానాలను రూపొందించి ప్రభుత్వం సర్క్యులర్ను రిలీజ్ చేసిన తర్వాత ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఎవరు వ్యవసాయ కూలీలు, ఎవరికి భూమి లేదు, ఎంతమందికి భూమి లేదు, ఎన్ని లక్షల మందికి ఈ ఏడాదికి 12,000 రూపాయలు జమ కావడం జరుగుతుంది అన్న పూర్తి వివరాలు మనకు ఈ 4-5 రోజుల్లో తెలియడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం నుంచి ఈ సమాచారం వచ్చిన వెంటనే దానికి సంబంధించినటువంటి జెన్యున్ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా ఎలాంటి తప్పుడు సమాచారం ఇవ్వకుండా ఇక్కడ రైతు కూలీల బాగు కోసము వారికి అందే ఈ 12,000 రూపాయల కోసము ఎలాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో ముఖ్య విషయం ఏంటి అంటే, ఇదే సందర్భంలో ఇక్కడ telangana రాష్ట్రంలో లక్షల మంది కూడా కొత్త రేషన్ కార్డుల కోసము ఎదురు చూడడం అనేది జరుగుతుంది. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ కూడా ప్రభుత్వం నుంచి రావడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీకు వచ్చే వీడియోలో అందజేయడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.